హలో అందరికీ, ఇలాంటి బాక్సెస్ ఉన్నాయంటే ఏవైనా స్టోర్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాం. మరీ ఎక్కువగా ఉన్నాయంటే పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. పక్కన పెట్టకుండా ఈ విధంగా యూస్ చేసి చూడండి ఒక్కసారి, చాలా మంచిగా రీయూస్ చేసుకోవచ్చు. ఒకటి కాదు రెండు కాదు ఎన్నైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎన్ని మోడల్స్ అయినా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అండి. చాలా మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు డబ్బానైతే తీసుకున్నాను కదా, తర్వాత దీనిపైన వచ్చేసి ఈ విధంగా మార్క్ గీసుకుంటున్నాను. దీనికి పైన డిజైన్ లాగా వచ్చిందండి, అందుకనేసి దానిపైన గీసేస్తున్నాను. దానికి ఎలా ఉందో అలాగే గీస్తున్నానండి, నేనేం ఎక్స్ట్రాగా ఏం గీయట్లేదు. ఒకవేళ వేరే డిజైన్ ఉంటే వేరే డిజైన్ అయినా గీసుకోవచ్చు అనమాట. ఏమీ లేకోకుంటే ఈ షేప్లో అయినా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫోర్ సైడ్స్ గీసుకున్నా కదా, ఎలా అయితే గీసుకున్నానో అదే విధంగా నేను ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని అయితే తీసి పక్కన పెట్టేస్తున్నానండి. దీన్ని లాస్ట్లో యూస్ చేస్తానన్నమాట. దీన్ని దీనికి వచ్చిన క్యాప్ని రెండింటిని లాస్ట్లో యూస్ చేసి చూపిస్తాను. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత షేప్ అయితే కరెక్ట్గా రాదు కదా, అందుకని సిజర్తో నీట్గా కట్ చేసుకుంటున్నా ఎక్స్ట్రా ఉన్న పీసెస్ మొత్తం. అప్పుడు మనకు షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది. నిజంగా ఇలాంటి ప్లాస్టిక్ ఐటమ్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి, చాలా ఎక్కువ రోజులే వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకున్నాను ఫోర్ సైడ్స్. తర్వాత పైన ఈ విధంగా అయితే నేను గీసుకుంటున్నానండి. జస్ట్ మనం కట్ చేసుకున్న డిజైన్ పై డిజైన్ పైనే ఈ విధంగా అయితే గీసేసుకుంటున్నాను. నేను ఎలా అయితే గీసానో అదే విధంగా నేను కట్ చేస్తున్నాను. సిజర్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు అండి. లేదంటే ఇలాంటిది కరెంటుది ఉంటే కూడా కరెంటు దాంతో అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇదైతే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. చిన్న చిన్న వాటికి వాడకుండా కొంచెం గట్టిగా ఉంటాయి కదా ప్లాస్టిక్, వాటికి మాత్రమే ఈ కరెంటు యూజ్ చేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు ఎలా అయితే కట్ చేసేసానో అదే విధంగా ఫోర్ సైడ్స్ కట్ చేసుకుంటున్నానండి. ఫోర్ సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది చూడండి. ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది కదా. మంచిగా ఫోర్ సైడ్స్ హ్యాండిల్స్ లాగా చాలా బాగుంది చక్కగా. తర్వాత కింది సైడ్ వచ్చేసి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా కింద నుంచి అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే లోపల నుంచి అయినా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అండి. హోల్స్ మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోవచ్చు. వాటర్ నిలబడుకోకుండా పోవడం కోసం చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటారు. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి మనం కట్ చేసుకున్నాం కదా, దీన్ని మాత్రమే తీసుకున్నానండి. ఈ మూతని దీనికి పెట్టేస్తున్నాను. ఫోర్ సైడ్స్ ఈ విధంగా ఫోల్డ్ చేశానండి. దానికి వచ్చేసి ఇలా మర్చేసామంటే అదే విధంగా ఉంటుంది అనమాట, కింద స్టాండ్ లాగా. తర్వాత ఈ డబ్బాని ఈ మూత పైన పెట్టేసి రెండిటికి ఈక్వల్గా ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. నేను మొత్తం ఫోర్ హోల్స్ అయితే పెట్టుకున్నానండి. కింద స్టాండ్ లాగా దాన్ని యూజ్ చేయాలనుకున్నా కదా, అటు ఇటు కదలకోకుండా దీన్ని కట్టేద్దాం అనుకున్నా, అందుకనేసి నేను ఈ విధంగా ఫోర్ హోల్స్ అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడు చిన్న థ్రెడ్ ఎక్కిచ్చేసి దీన్ని టైట్గా కట్టేసామంటే అటు ఇటు కదలదండి, అట్లే ఉంటుంది. ఇంకా మనం ఏదైతే థ్రెడ్ తీసుకుంటామో అది కొంచెం గట్టిగా ఉండేది తీసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి ప్లాస్టిక్, అసలు తెగదు, ఎండలో పెట్టినా ఎండిపోయి కూడా పోదనమాట. అందుకే ఇది తీసుకున్నాను. ఇప్పుడు చూడండి స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు నచ్చిన కలర్ దీనికి డిజైన్ వేసుకోవచ్చు, నచ్చిన డిజైన్ నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు అనమాట. ఇదంతా మన ఆప్షనల్ అండి, మనం ఎంత వెరైటీగా కావాలనుకుంటే అంత వెరైటీగా చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా టూ కలర్స్ అయితే యూస్ చేశానండి. గ్రీను వైట్ కాంబినేషన్లో మొత్తం పాట్ అయితే రెడీ అయిపోతుంది.
పెయింట్ అంతా వేసుకున్న తర్వాత బాగా డ్రై అయిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే ఉంది. ఈ హ్యాండిల్స్ పట్టుకోవడానికి కానీ ఈ స్టాండ్ కానీ చాలా స్టాండర్డ్గా చాలా గట్టిగా ఉన్నాయండి. చాలా బాగుంది చూడడానికి కూడా. డబ్బా కూడా చాలా పెద్దదనమాట. మంచి మొక్కలు, పెద్దగా ఉండే మొక్కలు కూడా నాటుకోవచ్చు. ఇందులో మొత్తం నాలుగు డబ్బాల మట్టి అయితే పట్టింది నాకు. ఇలా ఏవైనా ప్లాస్టిక్వి పనికిరానివి ఉన్నట్లయితే ఈ విధంగా మొక్కల కోసం యూస్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. పక్కన ఒక బొమ్మ వస్తూ ఉంది కదా, ఆ మొక్క అనమాట నేను నాటేది. ఆ విధంగా పెరుగుతుంది అది. ఈ మొక్కను వచ్చేసి స్నేక్ ప్లాంట్ అంటారండి. చాలా బాగుంటుంది. జస్ట్ ఒక ఒక మొక్క ఉందనుకోండి మన దగ్గర, దాన్ని ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఈ విధంగా దీన్ని ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా బ్రతికేస్తుందంట. దానికి వేర్లు వస్తాయని చెప్పారు. ఇది వేరే వాళ్ళ ఇంట్లో తెచ్చుకున్నానండి నేను. వాళ్ళు కూడా అలాగే నాటుకున్నారంట. జస్ట్ ఒక మొక్క తెచ్చుకొని దాన్ని ఇలా ఈ విధంగా పెట్టేసింటే మొత్తం ఒక పెద్ద చెట్టులాగా వచ్చింది. చాలా బాగుంది చూడ్డానికి. ఈ మొక్కలు ఎక్కువ ఇంట్లో పెట్టుకోవడానికి బాగా ఇష్టపడతారనమాట. షో పీస్ లాగా బాగుంటుంది. నేను ఒక కొమ్మని ఈ విధంగా ఫైవ్ పీసెస్ లాగా కట్ చేసుకొని ఇందులో పెట్టేశాను బాగా లోపలికి. చూద్దాం ఇది ఎలా బ్రతుకుతుందో, నాకు కూడా తెలియదు. ఫస్ట్ టైం నేను నాటడం ఈ మొక్క అయితే. నేను పక్కన బొమ్మని యాడ్ చేశాను కదా, సేమ్ అలాగే పెరుగుతుందండి. వాళ్ళ ఇంట్లో అయితే సేమ్ అలాగే ఉంది, ఇంకా హైట్గా చాలా బాగుంది. దీన్ని మనం క్యారీ చేయడం కూడా చాలా ఈజీ. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ విధంగా పట్టుకొని వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది చూడ్డానికి. అలాగే క్యారీ చేయడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది. మనం ఒకవేళ ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే చిన్న టీపాయ్ కానీ చిన్న టేబుల్ కానీ వేసుకొని ఒక కార్నర్కి పెట్టేసామంటే చాలా బాగుంటుంది. కానీ మా బాబు అయితే అస్సలు ఉంచడు, అందుకే నేను బయట పెట్టాల్సిందే. ఈ మొక్క పెరిగిన తర్వాత కూడా నేను ఒక వీడియో అయితే తీసి పెడతాను, బ్రతికిందో లేదో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక చిన్న నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.